Hello guys, welcome back to అందర్ వ్లాగ్. ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకున్నాను. ఈరోజు ప్లంబింగ్ వర్క్ అవుతుంది, వర్క్ చేయడానికి అయితే వెళ్ళాలి. యాక్చువల్లీ వర్క్ ఏమో ఒక వన్ మంత్ బ్యాకే సగం కంప్లీట్ అయితే చేసాం. మిగతా సగం ఈరోజు కంప్లీట్ చేసాం కదా అయితే వెళ్తున్నాను. దానికన్నా ముందు చేలోకి కొంచెం వర్క్ ఉంది, అంటే తాతకి ఫుడ్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఫుడ్ ఇచ్చేసి వచ్చి వర్క్ అయితే వెళ్ళాలి. మొత్తం పుట్టకొక్కు గొడుగు ఇప్పించినట్టుంది.
గొడిగెప్పలేదు అచ్చా. ఇప్పుడు ఎలాగుండి అలాగే ఈడిపోవాలి. పాడైన పురుగది వచ్చి నుంచి నీకు.
నేచురల్ పుట్టుకొక్కు. చేలోకి వచ్చేసరికి తాత అయితే పుట్టకొక్కు పేపాడు. అంటే పుట్టకొక్కు అంటే చాలామందికి తెలియదు. మష్రూమ్స్, నేచురల్ మష్రూమ్ అంటే వర్షాలాంటి పడినప్పుడు అలా అక్కడక్కడ దొరుకుతుంటాయి. అలా కొంచెం పుట్టకొక్కు అయితే పేపాడు. ఇప్పుడు మళ్ళీ దాన్ని పట్టుకుని ఇంటికి అయితే వెళ్ళాలి. యాక్చువల్లీ నేను వెళ్ళే దారిలోనే ప్లంబింగ్ వర్క్ ఇలా చేలోకి వచ్చేసి తాతకి అలవాటు ఇచ్చేసి డైరెక్ట్గా వర్క్ చేయడానికి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాను. కాదు, మళ్ళీ ఇప్పుడు పుట్టకొక్కు పట్టుకెళ్ళి ఇంటి దగ్గర ఇచ్చేసి మళ్ళీ ఇంటి దగ్గర నుంచి రిటర్న్ అయితే రావాలి. రిటర్న్ వచ్చి మళ్ళీ ప్లంబింగ్ వర్క్కి వెళ్ళాలి. ఏదో అనుకున్నాను ఇంకా డైరెక్ట్గా ఇలా వర్క్ వెళ్ళిపోదని, కాదు అలాగే అవ్వలేదు. దీన్ని పట్టుకుని ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర కూర వండి మనం ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. పుట్టకొక్కు పేపినాడు తాత, తాత పేపినాడు. చాలా మంది ఒలిపేసిన ఒలిపేసిన. ఒక వన్ మంత్ బ్యాక్ మొత్తం చేయడానికి అయితే వచ్చాం వరకు. అప్పుడు సగం సగం కంప్లీట్ అయింది. అంతే ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ అయితే చేయలేదు. ఈరోజు మళ్ళీ ఇల్లు మొత్తం అంతా అయిపోయేసరికి చేయమని అయితే రమ్మన్నారు. అందు గురించి ఇంక చేయడానికి అయితే వచ్చాం. ఈ రోజుతో వర్క్ అయితే ఇంకా మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోద్ది. ఇక ఫ్రీగా ఉండొచ్చు. దీనికి ఒక దానికి కనెక్షన్ ఇవ్వాలి ఇంకా. ఇంకా చేసిన ఒక వన్ మంత్ బ్యాక్ మొత్తం అంతా చేసాం వర్క్. ఎక్కించి ఎక్కించి మీదకి ఎక్కించి. ఏటో డ్రమ్ములోంచి మొలకలు వస్తున్నాయి, డ్రమ్ములోంచి మొక్కలు వస్తున్నాయి.
మర్చిపోయిన లైన్లు ఎత్తే ఎలాగో ఉంటుంది.
రే నాకు కన్ఫర్మ్ ఐడియా ఇదే, ఫ్రెష్ ఇదే.
నాకు తెలుసు అదే కా డౌట్ అనుకో. చెప్పినప్పుడు మోటార్ ఆన్ చేయరా ఒకసారి. ఇక్కడ ఏది వస్తుందో చూడాలి కదా, ఆన్ చేయాలి. ఆ బాబు నాకు చిన్న డౌట్ వచ్చింది, ఫ్రెష్ లైన్ ఇదా అదేనా సరిగా అర్థం కాక, అందు గురించి మోటార్ దగ్గర లైన్ కలిపేసి ఇంకా చెకింగ్ పెట్టాం. ఫ్రెష్ లైన్ అయితే ఇది, నార్మల్ ట్యాంక్ వాటర్ అయితే అవుతుంది. ఇరవై రూపాయలు దొరికినాయి,
అయితే ఇది పార్టీ పార్టీ పోవచ్చు,
ఇరవై రూపాయలు పట్టుకుపోతా.
గొడవ తప్పదు.
అలాగే ఇలా గుంటలతో చాటింగ్ చేయకుండా ముందు పని చూడరా,
కొండలో స్టార్టింగ్ యూనియన్ అంటే చూస్తున్నాను రా. ఒకటే రాసిన
పని అంత ఎంత శ్రద్ధరా నీకు.
ఒకటే రాసిన ఎక్కువ కోసిన.
నీకు తెలుసు నాకు తెలుసురా.
ఓ పైకి కదా అన్నట్టు ముందు దానికి అనుకున్నాను, దానికి అనుకున్నాను. పని చేయండి ఫ్రెండ్స్ అంటే ఆడే దెబ్బతున్నారు ఫ్రెండ్స్ ఇతను.
మొత్తానికి పైన ట్యాంక్ వర్క్ అయితే అయిపోయింది. కిందకి వెళ్ళి కాంపౌండ్ ఒకటి ఎక్కించేస్తే మొత్తం ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మనోడు కిందకి వెళ్ళి ట్యాంక్ మోటార్ ఆన్ చేయడానికి అయితే వెళ్ళాడు కిందకి. వెళ్ళి మోటార్ ఆన్ చేస్తే అదిగో మాటలో ఆన్ చేసాడు, వాటర్ కూడా వస్తుంది. మరి మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు కానీ ఓకే.
దొరికిన ఇరవై రూపాయలతో జలసా చేయడానికి వెళ్తున్నా. ఇరవై రూపాయలతో పార్టీ చేసుకునేందుకు వెళ్తున్నా. సూపర్ రా.
నీకు దక్కిందిరే.
దొరికిన డబ్బులు డ్రింకులు తాగుతున్నా మనమే.
తెలివి.
మళ్ళీ వర్క్ అయితే ఇది స్టార్ట్ చేసాం. ఈ వర్క్ అంతా అయిపోతే వర్క్ అయితే అయిపోయినట్టే. మొత్తానికి ఈ రోజుతో ఇంకా వర్క్ అయిపోద్ది.
ఆడుకోకురా, చెయ్యరా. సుత్తెట్టుకుని ఆడుకున్నట్టుకుంది ఇక్కడ.
చాలదు, చాలు చాలు. మొత్తానికి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నీ చెక్ చేసి అన్నీ బాగానే ఉంది. చెక్ చేసినంత మళ్ళీ ఇది కానీ చెక్ చేసాను అనుకుంటారు. అదే మొత్తం వాటర్ అటు వస్తుందా లేదని అది చెక్ చేసాను. మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కాకపోతే షవర్కి ఏమో పైప్ తక్కువ వచ్చింది, అది ఒక మైనస్. తర్వాత షవర్ తెచ్చి బిగించేస్తే పైప్ వేసి సరిపోద్ది. మొత్తం వర్క్ అయిపోయింది. చలో ఇంటికి.